మూసీలో నీళ్లు పారించాలనుకుంటున్నారా లేక పేదోళ్ల కన్నీళ్లు రక్తం పారించాలనుకుంటున్నారా అంటూ సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హైడ్రా వేధింపులు భరించలేక ఆందోళనతో ఆత్మహత్యకు పాల్పడిన బుచ్చమ్మ మృతదేహాన్ని చూసేందుకు గాంధీ హాస్పిటల్కు వచ్చిన హరీష్ రావు ఇంకా ఎంతమందిని చంపదలుచుకున్నారంటూ ప్రశ్నించారు. బుచ్చమ్మది ఆత్మహత్య కాదని ప్రభుత్వం చేసిన హత్య అని పేర్కొన్నారు. ఒక్కో పైసా కూడబెట్టి ఎంతో కష్టపడి ఎన్నో ఆశలతో కట్టుకున్న ఇళ్లను రాత్రికి రాత్రే కూల్చివేస్తే పేదలు ఎక్కడికి పోవాలంటూ ప్రశ్నించారు హరీష్ రావు. రేవంత్ రెడ్డి తుగ్లక్ పాలనతో హైదరాబాద్ ఇమేజ్ డ్యామేజ్ అవుతోందన్నారు.
ఉన్న దాంట్లో మూసీ సుందరీకరణ చేయి తప్ప పేద ప్రజల కన్నీళ్లు పెట్టించకు. నువ్వు మూసీలో బారిచ్చేది ఏంది? నీళ్లు బారిస్తావా? ఈ పేదల కన్నీళ్లు బారిస్తావా?
లేపు లోగోలు.
ఈ పేదల రక్తాన్ని బారించాలనుకుంటున్నావా? వాళ్ళ కుటుంబం భార్య ఒక దగ్గర పనిచేస్తుంది, భర్త ఒక దగ్గర పనిచేస్తుంది. నువ్వెక్కడనో డబుల్ బెడ్రూమ్ ఇచ్చి పొమ్మంటే ఆడ పని దొరుకుతుందా? పిల్లలేం కావాలి, పనేం కావాలి, ఉపాధి ఏం కావాలి, బతుకు తెరువు ఏం కావాలి? ఇది ఒక మూర్ఖుల తుగ్లక్ చర్య. రేవంత్ రెడ్డి చేస్తున్న ఒక తుగ్లక్ పని.
నా ఫోన్ ఇంకా.
అనాలోచితంగా ప్రజల వేధింపులకు గురి చేస్తూ ఇవాళ రుక్కమ్మ హత్యకు, బుచ్చమ్మ హత్యకు రేవంత్ రెడ్డే కారణం. ఇవాళ నిజంగా పోలీసులు ఇవాళ హైడ్రా మీద పోలీస్ కేసు నమోదు చేయాలి. ఇవాళ రంగనాథ్ పేదోళ్ళనేమో రాత్రి రాత్రి పోయి కూలగొడుతుండు. మరి రేవంత్ రెడ్డి తమ్ముడు బడా బడా పెద్దవాళ్లకుంటే నెల రోజుల నోటీస్ ఇచ్చినావు కదా, నెల రోజులు నోటీస్ ఇచ్చి ప్రభుత్వ ప్లీడరే, గవర్నమెంట్ ప్లీడర్ పోయి హైకోర్టులో ఏం చెప్పిండు? మేము ఇప్పుడేం కూలగొట్టాం, మొత్తం ఎఫ్టీఎల్ నిర్ధారణ అయినాకనే కూలగొడతామని రేవంత్ రెడ్డే పిటిషన్ వేయించిండు తమ్ముని విషయంలో. మరి పేదోళ్లకు ఎందుకో చెప్పవు, పేదోళ్ళకు ఎందుకో ఎఫ్టీఎల్ నిర్ధారణ చేయవు, పేదోళ్ళకు ఎందుకో నోటీస్ ఇయ్యవు, పేదోళ్లకో న్యాయం పెద్దోళ్ళకో న్యాయమా?